ఒక హింస జరిగినప్పుడు దాన్ని సమర్థిస్తూ ఎప్పుడైతే వ్యాఖ్యలు చేస్తారో అదే రకమైన ప్రవృత్తి మన పార్టీ విధానం కావచ్చు అనుకుని కార్యకర్తలు కూడా అదే పనిలో ఉంటారు. అవునా కదా? మనకి ఇంటి తండ్రి ఉంటారు సార్, ఇంట్లో తండ్రి తల్లులు ఉంటారు సార్. వాళ్ళు మనం పిల్లలు తప్పులు చేసి వస్తున్నారు అనుకోండి, దాన్ని ఎంకరేజ్ చేసాం అనుకోండి, అప్పుడు ఏమవుతారు? ఐసిస్ ఉగ్రవాదులు అవుతారు. అదే ఈరోజు జరుగుతుంది కేరళలో, కొన్ని రాష్ట్రాలు. సో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ కార్యకర్తలు రఫా రఫా గంగమ్మ జాతర నరుకుతారంటే ఒక సామాన్య వ్యక్తి ఎవరన్నా సరే, చదువు సంధి లేనివాడైనా సరే, అటువంటి హింస అంటే అబ్బాయిలు అటువంటి చేయటానికి లేదు, నా పిల్లల్ని ఎలా చేయను, మిమ్మల్ని ఎలా చేయను, ఎందుకంటే మీరు నా పిల్లలు లాంటి వాళ్ళే అని అంటారు ఎవరన్నా. జగన్మోహన్ రెడ్డి గారు ఆ మాట అనలేదు, తప్పేంటి అన్నారు ఆయన. దాంతో ఏమైంది, ఆ పార్టీలో కూడా ఒక రేస్ మొదలైపోయింది. మనం ఎంత ఇదిగా దూషణలు చేస్తే మనం అంత స్థాయి నాయకులు పార్టీలో అవుతాము. రేపటి రోజు మన ప్రభుత్వం ఎప్పుడు 20 ఏళ్ళకు, 25 ఏళ్ళకు, 30 ఏళ్ళకు అధికారంలోకి వస్తే కనీసం మనకి ఏదో ఒకటి పోస్ట్ ఉండాలి కదా. ఆ పోస్టుని కాపాడుకునే ప్రయత్నంలో పార్టీ క్యాడర్ అంతా చూడండి ఏ రకంగా పైనుంచి కింద వరకు దోషంలు, రెచ్చగొట్టడాలు, తిట్టడాలు, దాన్ని కమాన్ కేసులు పెట్టడం మా మీద, అరెస్ట్ చేయండి చేయండి, తొందరగా అరెస్ట్ చేయండి మమ్మల్ని, ఎప్పుడు అరెస్ట్ చేస్తారు, ఎప్పుడు నేను ఆ స్థాయి నాయకుడు అవ్వాలి అన్న ఊవిళ్ళు వస్తున్నారు. వెళ్ళి ఆ జగన్మోహన్ రెడ్డి గారి గుడ్ బుక్స్ లోనో, డిజిటల్ బుక్ లోనో, లేదా గ్రీన్ బుక్ లోనో పేరు సంపాదించుకోవాలి ఊవిళ్ళు ఊరుతున్నారు. ఇది ఎంతవరకు సమంజసం నేను అడుగుతున్నాను జగన్మోహన్ రెడ్డి గారిని. ఇది కరెక్టా? ఇది మన పిల్లల్ని మనం అలా ప్రోత్సహిస్తామా? వరుసగా కల్చర్ చూడండి. అలాగే ఫేక్ పబ్లిసిటీ, రాష్ట్రంలో ఏది జరిగినా దానికి ఒక ఫేక్ పబ్లిసిటీ యాడ్ చేయటం, చేతిలోనేమో మద్య సీసా పట్టుకుంటాం, పురుగుల ముందు తాగాని యాక్టింగ్ చేయటం, చెయ్యి నరికి చెయ్యి లేదని యాక్టింగ్ చేయటం, నెక్స్ట్ డేనేమో చెయ్యి వచ్చేసింది నాకు పెన్షన్ పోయింది అంటాం. ఈ మొత్తం వీడియోలు ఇవన్నీ వాళ్ళ యొక్క అఫీషియల్ పేజ్ లో ట్వీట్ చేసి ఫేక్ పబ్లిసిటీ. ఈ హింస, ఫేక్ పబ్లిసిటీ రెండు డిఎన్ఏ, వైసీపీ డిఎన్ఏలో భాగం అయిపోయింది. అందుకని ఆ పార్టీలో నేతలందరూ జైలు బాట పడుతున్నారు. జైలు బడో కార్యక్రమం చేస్తుంది వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారి కోరిక మీద. వర్మ గారు, జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్క రోజున సరే మనం ఇది తప్పు అని చెప్పేప్పుడు చూసామండి, ఇది తప్పు, ఎమ్మెల్యేలు ఇచ్చేస్తాం తప్పు, అనంతబాబు దళితులు చెప్పడం తప్పు, లేకపోతే టెక్కలి ఎమ్మెల్యే అమ్మాయితో చేయడం తప్పు, తెలుగు రఫా చేయడం తప్పు, ఈ సమాజం హర్షించదు, దీనివల్ల మీ జీవితాలు పాడైపోతాయి, అలా చేయొద్దు, అందరూ చదువుకోండి, ఉద్యోగాలు సంపాదించండి, మంచి జీవితాలు చేయండి, రాజకీయాల్లోకి రండి, సేవ చేయండి అని ఒక్క మాట ఇన్ని సంవత్సరాలు ఎప్పుడు విన్నామండి? ఇదేం కల్చర్ నేను అడుగుతున్నాను.